అన్నదాన సుఖీభవ ప్రారంభోత్సవంలో భాగంగా vinukondaకు వచ్చిన మంత్రి gottipatiravikumar వైసీపీ యాప్ అనే విషయంపై మాట్లాడుతూ ప్రతిపక్ష నేత వైఎస్ జగన్మోహన్ రెడ్డిని విమర్శించారు. ప్రభుత్వం చేస్తున్న మంచి పనులను కూడా ప్రతిపక్షం తప్పుగా చూస్తోందని అన్నారు. ప్రజలకు మంచి చేయాలన్న తపన జగన్ కి లేదని, అందుకే తమ పార్టీ కార్యకర్తల్ని ప్రజల్ని రెచ్చగొడుతున్నారని మంత్రి ఆరోపించారు. గతంలో తమ పార్టీకి 23 సీట్లు వచ్చినా ప్రజల పక్షాన పోరాడామని, కానీ ఇప్పుడు 11 సీట్లు వచ్చిన జగన్ అసెంబ్లీకి కూడా రాకుండా ఇంట్లో కూర్చొని ప్రజలను రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నారని ధ్వజమెత్తారు. ప్రభుత్వ సొమ్మును దోచుకున్న వారికి చట్టపరమైన శిక్ష తప్పదని, తాము చట్టబద్ధంగా పరిపాలిస్తున్నామని, ఎటువంటి చట్ట ఉల్లంఘనలు జరపలేదని మంత్రి స్పష్టం చేశారు. జగన్ ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నారని మంత్రి గొట్టిపాటి అన్నారు.
ప్రభుత్వం మంచి చేస్తున్న కార్యక్రమాల్ని ప్రజల్లోకి వెళ్ళకుండా ఉండటం కోసం తేపకు ఒక రకమైన వికృత చేష్టలకు అలవాటు చేస్తున్నాడు ప్రజల్ని. ప్రజలకు మనం మంచి చేయండి, మంచిగా పథకాలు ఉన్నాయి వాడుకోండి, జనాలు బాగుపడాలి, ప్రజలు బాగుండాలి అనే కార్యక్రమం మనం చెబుతుంటే ప్రజలకు అతను ఏం చెప్తున్నాడు, మన ప్రభుత్వం వచ్చింది, మీరు విరుచుకుపడండి, కొట్టండి, గొడవ చేయండి, న్యూసెన్స్ చేయండి, నాన్సెన్స్ చేయండి అనేది అలవాటు చేస్తున్నాడు అనమాట. జగన్మోహన్ రెడ్డి తత్వం మొదటి నుంచి కూడా ఈ రకంగా అలవాటు చేస్తారు. ఎక్కడ కూడా మంచి చేయాలి, ప్రజలకు మంచి చేయాలి. ఇప్పుడు ప్రభుత్వం మాకు 23 సీట్లు ఇచ్చారు పోయినసారి, మేము 23 మంది గెలిచాం, దాంట్లో నలుగురు వెళ్ళిపోయారు. మేమేం చేసాం, అసెంబ్లీకి వెళ్ళాము, పోరాడాము, మళ్ళీ మేము చేసిన తప్పుల్ని ఎండగట్టాము, ప్రభుత్వాన్ని అధికారంలో తీసుకొచ్చాం. వాళ్ళు ఏం చేస్తున్నారు, అసెంబ్లీకి రావట్లా, వాళ్ళకి 11 సీట్లు ఇచ్చారు, అసెంబ్లీకి రావట్లా. అసెంబ్లీ ఒక వేదిక, ప్రభుత్వం తప్పులు చేస్తే నిలదీసే వేదిక ఏదంటే ప్రజాస్వామ్యంలో అసెంబ్లీ. నువ్వు అసెంబ్లీకి రానోడివి, నువ్వు మాట్లాడే అర్హత నీకు ఎక్కడుంది? నువ్వు ఊర్లు ఊర్లు ఎప్పుడో నిన్ను నీ మాటలు నమ్మి 175 సీట్లకు 175 వస్తాయంటే తెలియక అమాయక ప్రజలు బెట్టింగ్లు పెట్టి డబ్బులు నష్టపోయి ఆత్మహత్యలు చేసుకొని సంవత్సరం తర్వాత వాళ్ళ మీద ప్రేమ ఉన్నట్టు చచ్చిపోతే సంవత్సరం తర్వాత ఎవరికైనా ఉండిద్దా? సంవత్సరం తర్వాత నువ్వు విగ్రహావిష్కరణ పెట్టి వస్తా మళ్ళీ ఇంకొక ఇద్దరిని చంపేసావు నువ్వు. నీ తత్వం అట్లా ఉందన్నమాట. అలాంటి జగన్మోహన్ రెడ్డి యాపులు పెట్టి ఏం చేస్తాడు? యాపులు పెట్టి ఇంట్లో కూర్చొని చూడటం తప్పగా యాపులు పెట్టి ఏం చేయాలి? మేము మా ప్రభుత్వం ఎవరి మీద కక్ష సాధింపు చేయట్లేదే. ఎవరైతే గత ప్రభుత్వాన్ని అడ్డం పెట్టుకొని ప్రజల సొమ్ము దోసుకున్న వాళ్ళు శిక్ష అనుభవిస్తారు, తప్పదు. ఎవరైనా దాంట్లో ప్రజాస్వామ్యబద్ధంగా ఎవరైనా దానికి తప్పదు, తప్పించుకోలేరు. మా ప్రభుత్వం అట్లా చేయదు. మా ప్రభుత్వం ఎవరిమైనా కక్ష సాధింపు చేయదు. నీతి నిజాయితీగా ప్రజలకి పాలన అందించాలి.